హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. ఇక్కడ మా అపార్ట్మెంట్లో, అదే మా కమ్యూనిటీలో ఒక ఫంక్షన్ చేశారండి, గెట్ టుగెదర్ లాగా. అంటే ఈ మధ్యన ఒక గేమ్స్ ఆడిన వీడియో పెట్టాను కదా, అది వచ్చి చిల్డ్రన్స్ డేకి సంబంధించి పిల్లలకి అందరికీ గేమ్స్ పెట్టారు. వాళ్ళకి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, దాంతోపాటు ఇట్లా గెట్ టుగెదర్ లాగా భోజనం అంతా పెట్టి అందరికీ చాలా బాగా చేశారండి. అసలు ఇలాగా చూడడం అంటేనే చాలా బాగా అనిపించింది. ఇట్లా అపార్ట్మెంట్ కమ్యూనిటీలో ఉండేటట్లుగా మనం ఉంటే ఇలాంటివన్నీ చాలా బాగా జరుగుతాయి కదండి. మనం ఎంత గొప్పగా సొంత సొంతంగా ఇల్లు కట్టుకున్నా కూడా ఇలాంటి ఎంజాయ్మెంట్ అసలు ఉండదు కదా. నాకు అందుకనే ఇట్లా అపార్ట్మెంట్లోనే ఉండడమే ఇష్టం. సొంత ఇళ్ళల్లో ఉంటే మన నాలుగు గోడల మధ్య మనం మాత్రమే ఉంటాం. అలాగే కాకుండా ఇలాగా అపార్ట్మెంట్ కల్చర్ అనుకోండి, చాలా బాగా ఉంటుంది కదా. అందరితో కలిసిమెలిసి ఇలా పండగలు ఇలాంటివి చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ కలిసి చేసుకోవచ్చు, బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా పిల్లలైతే అసలు ఒక్కొక్కరు ఎంత టాలెంటెడ్గా ఉన్నారంటే భలేగా చేశారండి. డ్యాన్సులు, పాటలు చాలా బాగా చేశారు. అందరికీ ప్రైజులు అన్నీ బాగా తెచ్చుకున్నారు, బాగా ఆడారు. అంతా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు ఇలాంటి ఎంజాయ్మెంటు ఎంత బాగుంటుందో అనిపించింది. ఇది ఫీల్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత బాగా ఆడారు చూడండి. దాని తర్వాత లాస్ట్లో డీజే పెట్టారండి. అసలు ఇంకా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తేడా లేకుండా చాలా ఎంజాయ్ చేసాము. ఫుడ్ అయితే అసలు ఇంకా అదిరిపోయింది అనుకోండి, చాలా బాగుంది ఫుడ్డు. ఫుడ్ ఆ టేబుల్స్ అన్నీ కూడా చూపించాను కదా, ఎంత బాగా చేశారు కదా. అది ఫుడ్కి సంబంధించి ఏమేమి పెట్టారు, ఎలాగా మేము అది కూడా ఎంజాయ్ చేసాం అనేది మళ్ళీ ఇంకొక రేపు వీడియోలో పెడతానండి. ఇవంతా వాళ్ళకు సంబంధించిన ప్రైజు. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్తో రకరకాలుగా ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీళ్ళు వచ్చి కాలేజీకి మేనేజ్మెంట్ వాళ్ళందరూ అండి. ఈయన అండి మేనేజ్మెంట్కి సంబంధించిన పెద్ద ఆయన. వీళ్ళందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి మంచిగా మాట్లాడి అందరి పిల్లలకి ప్రైజులు ఇచ్చి ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా ఆడవాళ్ళు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసాము. మమ్మల్ని కూడా పిలిచారు కానీ మేము అంత టాలెంటెడ్ కాదని చెప్పి వీడియోలు మాత్రమే తీసానండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం.